ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్యక్రమం టీచర్స్ డే సందర్భంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులలో భాగంగా శ్రీ సువ్వారి రాజేంద్ర ప్రసాద్ సెకండరీ గ్రేడ్ టీచర్ ఎంపీపీఎస్ ముద్దాడపేట పాఠశాలలో పనిచేస్తున్న రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికై రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు తీసుకుంటున్న శ్రీ సువ్వారి రాజేంద్ర ప్రసాద్ ఈ సంవత్సరం నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా విజయవాడలో ఏ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఈ పురస్కారాలు ప్రదానం చేయబడినవి. సువ్వార రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయు అవార్డును తీసుకున్న సందర్భంగా ఈ అవార్డు తనకు ఎంతో స్ఫూర్తినిచ్చిందని, ఈ అవార్డు మరింత బాధ్యతను పెంచిందని, ఇకపై కూడా విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిగా తోడ్పడతానని తెలియజేశారు. సమగ్ర విద్యను అందించి మంచి పౌరులుగా తీర్చిదిద్దుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ రాజేంద్ర ప్రసాద్. నేను ఎంపీపీ స్కూల్ ముద్దాడపేట భీమునిపట్నం మండలంలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నాను. నేను పద్నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాను. మొట్టమొదటిసారిగా మాలసింగారం ప్రైమరీ స్కూల్ అరకువ్యాలీ మండలంలో వర్క్ చేశాను. అక్కడి నుండి నా ఉపాధ్యాయ వృత్తి ప్రారంభమైంది. నేను మొట్టమొదటిసారిగా పాఠశాలలోకి టీచర్గా ప్రవేశించేటప్పుడు అక్కడ పిల్లలు తెలుగులో మాట్లాడేవారు కాదు. అది మన తెలుగు భాష అయినప్పటికి కూడా వారు ఒరియాలో మాట్లాడుకునేవాళ్ళు. నాకు అర్థం అయ్యేది కాదు. నెమ్మదిగా వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారో పరిశీలన చేసి నేను కూడా ఆ పదాలని ఆ మాటలను నేర్చుకుంటూ ముందు వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవడం జరిగింది. తరువాత పిల్లలు బడికి రాకపోతుంటే నేను వెళ్ళి నేను నేర్చుకున్న ఆ ఒరియా పదాలతోని వాళ్ళని పలకరించి వాళ్ళని పాఠశాలకు రప్పించడం జరిగింది. అలాగా విద్యాబోధన ప్రారంభమైంది. తరువాత నేను అక్కడ పిల్లలకే కాకుండా పేరెంట్స్కి కూడా నిరక్షరాస్యులుగా ఉన్నారని గుర్తించి వాళ్ళని కూడా అక్షరాస్యతగా మార్చడానికి కృషి చేశాను. వయోజన విద్యలో భాగంగా వారికి చదవడం చిన్న చిన్న పదాలతో, అలాగే సంతకాలు నేర్చుకోమని చెప్పి వాళ్ళు అంతవరకు వేణిముద్రలు వేసేవాళ్ళు. తర్వాత సంతకాలు చేసేటట్టు నేను వాళ్ళకి నేర్పించాను. ఆ తరువాత నేను మండల్ రిసోర్స్ గ్రూప్గా సెలెక్ట్ అయ్యి పాడేరులో ట్రైనింగ్ తీసుకొని అక్కడ టీచర్స్ అందరికీ మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చాను. తరువాత యలమంచిలి రుక్మిణీపురం గ్రామంలో టీచర్గా బదిలీపై వచ్చి అక్కడ కూడా మండల్ రిసోర్స్ పర్సన్గా, స్టేట్ రిసోర్స్ పర్సన్గా, జిల్లా రిసోర్స్ పర్సన్గా వర్క్ చేశాను. అలాగే నేను బాల సాహిత్యం కూడా ఎంపికై భీమిలి డైట్లో ట్రైనింగ్ పొంది బాలలకి కథలు, గేయాలు రాయడంలో కృషి చేశాను. అలాగే హైదరాబాద్ రామంతపూర్ స్టూడియోలో అక్కడ ఈ గేయాలు, పేట్రియాటిక్ సాంగ్స్పై పది రోజులు అక్కడ వర్క్షాప్లో అటెండ్ అయ్యి రామంతపూర్ స్టూడియోలో రికార్డింగ్లో నేను కూడా కొన్ని గేయాలు పాడి పార్టిసిపేషన్ చేయడం జరిగింది. తరువాత నేను భీమిలి మండలం వచ్చాను. ఇక్కడ ముద్దాడిపేటలో ఎనిమిది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లల్ని మంచి విద్యను అందించి వాళ్ళ విద్యాభివృద్ధికి దోహదపడి నేను వాళ్ళను కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది విద్యాబుద్ధులు నేర్పించాలనే ఆకాంక్షతో ఈరోజు నాకు ఈ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం వల్ల ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఇకపై ఇంతకుముందు జరిగేది వేరు, ఇప్పటి నుంచి మరింత బాధ్యత నా మీద పడింది. ఇప్పటి నుంచి నేను ఇంకా బాగా వర్క్ చేసి పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించి వారి భవిష్యత్తుకి మంచి పునాదులు వేయడానికి ఎక్కువ కృషి చేస్తానని ఈ రకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎస్ఎంఎస్ ఛానల్ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా పాఠశాలకు వచ్చి మా పిల్లల మధ్యలో ఈ కార్యక్రమాన్ని రిలే రిలే చేయడానికి పూనుకున్న చింతాడు భాస్కర్రావు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
Acharya దేవో భవ. ఆచార్య దేవో భవ. ఆచార్య.